ఇండస్ట్రీలో గత కొన్ని నెలలుగా చర్చనీయాంశంగా మారిన working hours వివాదం మరోసారి హాట్ టాపిక్ అయింది. ఈ మొత్తం వివాదానికి శ్రీకారం చుట్టింది బాలీవుడ్ స్టార్ దీపికా పడుకోనే. రోజుకు ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేయను, నీరసం వచ్చేస్తుంది, ఆరోగ్యం దెబ్బతింటుంది, నిద్రలేని జీవితం వద్దు అని స్పిరిట్ చిత్రం నుండి తప్పుకోవడంతో ఈ విషయం పెద్దదైంది. దీని తర్వాత దేశవ్యాప్తంగా సినిమా ఇండస్ట్రీలో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ పై పెద్ద చర్చ మొదలై అనేక హీరోయిన్లు దీపికాకు మద్దతు ఇస్తే మరికొందరు ఆమె అభిప్రాయాన్ని విమర్శిస్తూ ముందుకు వచ్చారు. ఈ నేపథ్యంలో తాజాగా మహానటి Keerthy Suresh కూడా తన అభిప్రాయాన్ని బయటపెట్టింది. రివాల్వర్ రీటా ప్రమోషన్ సందర్భంగా కీర్తి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆమె మాటల్లో, నేను తొమ్మిది నుండి ఆరు అయినా పని చేయగలను, తొమ్మిది నుండి తొమ్మిది అయినా చేయగలను. నాకు నాకు ప్రెషర్ అనిపించదు. కానీ అసలు సమస్య షూటింగ్ స్టార్ట్ టైం కాదు. అటు ముందున్న ప్రిపరేషన్, ఇటు తర్వాతి రొటీన్. తొమ్మిది గంటలకు షూట్ అంటే నటులు ఉదయం ఐదుకే లేవాలి. Makeup, hair dressing all set by seven thirty. Shift ఆరు గంటలకు ముగిసిన నాటికి ఇంటికి చేరే సమయానికి రాత్రి తొమ్మిది అవుతుంది. పన్నెండు గంటల క్వాల్ పన్నెండు గంటల కాల్ షీట్ అయితే ఇంటికి వెళ్ళే సమయానికి పదకొండు దాటిపోతుంది. ఆ తర్వాత వర్కౌట్, భోజనం, నిద్ర, శరీరానికి కనీసం విశ్రాంతి విశ్రాంతి కూడా ఎక్కడా? తనకేమీ అభ్యంతరం లేదని చెప్పినా అసలు సమస్య టెక్నీషియన్స్ అని స్పష్టంగా చెప్పింది. మేము ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు చేస్తాం, కానీ టెక్నీషియన్స్ మాకంటే మూడు నుంచి నాలుగు గంటలు ఎక్కువ సెట్లో ఉంటారు. వాళ్లకు విశ్రాంతి ఇంకా తక్కువ. ముఖ్యంగా మలయాళం, హిందీలో పన్నెండు గంటల షిఫ్ట్ అనేది కామన్. సౌత్లో ముఖ్యంగా తెలుగు, తమిళ్లో మాత్రం ఎనిమిది గంటల వర్క్ కల్చర్ ఉంది. ఇది మంచి వ్యవస్థ అని కీర్తి చెప్పింది. దీపిక మాటలకు పూర్తిగా అంగీకరిస్తున్నట్లు వెంటనే నాకైతే ఏ పనైనా చేస్తాను అని అని చెప్పడంతో కీర్తి ఇద్దరి మధ్య బ్యాలెన్స్డ్ పొలిటికల్ సమాధానం ఇచ్చినట్టుగా నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. నిద్ర ముఖ్యం, అవును పని చేస్తాను, కానీ బహిరంగంగా ఏ వైపు తీసుకోకుండా బుద్ధిగా తప్పించుకుందని సోషల్ మీడియాలో చర్చ. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.